బ్రహ్మర్షి పత్రీజీ గురువారి పాదాలకు నా నమస్కారము. స్వర్ణమాల మాత పాదాలకు నా నమస్కారము. ఈ సంవత్సరం 2000 ఫస్ట్ మహిళా ధ్యాన యాగమని మన స్వర్ణమాల మేడం బర్త్డే సందర్భంగా ఆగస్టు 30, 31, సెప్టెంబర్ 1వ తేదీ ఒకటి జరిగినది. ప్రతి సంవత్సరం ఆగస్టు 30, 31, 1వ తేదీ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతుంటుంది మన ఆళ్లగడ్డలో స్వర్ణమాల బర్త్డే సందర్భంగా. ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, కాసిరెడ్డి నాయన అనే పిరమిడ్ మన గురువు గారు ఎంతో ప్రేమతో స్థాపించినాడు. కారణం ఏమంటే, మన బుద్ధా పిరమిడ్ కర్నూలులో కడుతుంటే బివి రెడ్డి తన వంతు సాయంగా మన కాసిరెడ్డి నాయన చేసినాడు. అందుకు మన పత్రి సార్ కాసిరెడ్డి నాయన అంటే ఎనలేని ప్రేమ. మన స్వర్ణమాల మాత అయితేనేమి అందరికీ ఈ కాసిరెడ్డి ఆయన నిత్యాన్నదానము అని పెట్టమని చెప్పింది కూడా మన గురువుగారే. ముందు మేము పిరమిడ్ స్థాపన చేస్తామంటే వద్దయ్యా, ముందు అన్నదానం కానివ్వండి, ఆయన పేరు ముందు అన్న కాసిరెడ్డి ఆయన ఎక్కడంటే అక్కడ అన్నం ఉంటుందని చెప్పినాడు, అన్నప్రసాదం. అందుకు ముందు అన్నప్రసాదం సక్సెస్ అయినాక పిరమిడ్ దాని అంతటా అదే రన్ అవుతుంది అన్నాడు. ఆయన చెప్పినట్టే జరిగింది. మేము ఇది 111 111 చాలా పెద్దది పిరమిడు, ఇంత కట్టాలంటే చాలా కష్టం అని చెప్పినాం. అంటే నువ్వెవరయ్యా కట్టేది, ఇచ్చేది ఇస్తారు, జరుగుతుంది, ముందు అన్నదాన ప్రసాదం స్టార్ట్ చేయండి అని చెప్పినాడు. ఆయన ఇటు చెప్తే అట్నే జరుగుతుంది. ఇప్పుడు పిరమిడ్ నిర్మాణం జరుగుతుంది. అందరూ దాతలు ఆ కాసిరెడ్డి నాయన పిరమిడ్కి ఇవ్వవలసిందిగా కోరుచు నేను సెలవు తీసుకుంటున్నాను.